మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మన దైనందినటువంటి జీవితంలో మన ప్రతి ప్రార్థన అవసరతలకు జవాబును ఈ 2026లో అనుగ్రహించునుగాక. ఈ 2026లో మనము గత 2025లో చేసినటువంటి ప్రతి ప్రార్థనకును, ప్రతి విజ్ఞాపనముకును, ప్రతి యాచనకును కూడా దేవుడు ఈ 2026 జనవరి మాసములోనే మనకు జవాబును అనుగ్రహించునుగాక. మన కుటుంబములను ఆయన ఆశీర్వదించునుగాక. దేవుని జనాంగమా, దేవుడు ఈ దినాన మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట, గత 2025లో నువ్వు ఏ ప్రార్థనలు అయితే చేసావో, ఎన్ని సందర్భాల్లో దేవుని సన్నిధిలో కన్నీరు కార్చావో, ఎన్ని సందర్భాల్లో అనేక దైవదాసుల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకున్నావో, ఎన్ని సందర్భాల్లో నీ హృదయం విసుగు ఎత్తిపోయి దేవుడు కూడా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు కూడా జవాబును అనుగ్రహించట్లేదు అన్నటువంటి ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా దానిని అణిచివేస్తూ ప్రభువే నాకు సహాయం చేయాలి, ప్రభువే నన్ను ఆదరించాలి, నన్నంటూ ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడు సజీవుడు, ఇంకా ఆయన నన్ను చూస్తున్నాడు, ఆయన మీద నేను ఆధారపడి జీవిస్తాను, నాకు నరమానవుల శక్తి అవసరం లేదు, సహాయం అవసరం లేదు, దేవుడు మాత్రమే నాకు సహాయం దయచేయాలి అని నువ్వెన్నిసార్లు కనిపెట్టుకుని ఉన్నావో, గత సంవత్సరం అంతా నీ హృదయం ఎలా వేదన చెందిందో, ఎలా మనుషులు వారి కపటోపాయముల చేత నీ హృదయాన్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారో, నిన్ను కించపరచడానికి ప్రయత్నం చేశారో, భయపడద్దు. దేవుడు ఈ దినాన నీతో చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? నీవు ఆనందించబోతున్నావు, నీవు ధ్వజము చేయబోతున్నావు, నీవు గట్టిగా కేకలు వేయబోతున్నావు. ఎందుకో తెలుసా? దేవుడు సజీవుడు. నీ ప్రార్థన అవసరతలన్నింటినీ దేవుడు ఈ దినాన నీకు జవాబును అనుగ్రహించబోతున్నాడు. 2026లో ఈ జనవరి ముగియక ముందే నీవు నీ ప్రార్థన అవసరతలు, నీ కోరికలు, నీ ఆశీర్వాదాలు ఏవైతే బ్లాకేజెస్ నిలబడిపోయినాయో అవన్నీ పొందుకోబోతున్నావు నువ్వు. చూడండి, భక్తుడైనటువంటి దావీదు గారు రాసినటువంటి కీర్తనలో 20వ కీర్తన 5వ చరణం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక.
నీవు ధ్వజమెత్తబోతున్నావు, నీ పేరు వినబడబోతుంది. ఇంతకాలం ఏ కాలనీలో లేకపోతే ఏ ఇంట్లో ఏ వీధిలో నలిగిపోయావో, ఎక్కడ నీ శక్తికి మించి నువ్వు ప్రయత్నం చేసి అవమానం ఎదుర్కొన్నావో, ఎక్కడ మనుషులకి నువ్వు కనబడాలని ప్రయత్నం చేసి విసిగిపోయావో, దేవుడు నిన్ను కనపరచబోతున్నాడు. జనులకు చూపించబోతున్నాడు. నీవు ధ్వజమెత్తబోతున్నావు. యెహోవా రక్షణను బట్టి మనము జయోత్సాహము చేయబోతున్నాం. మనుషుల రక్షణను బట్టి కాదు, మనుషుల సహాయాన్ని బట్టి కాదు. ఎందుకో తెలుసా? ఆయన నీ ధ్వజమెత్తబోతున్నాడు. ఎందుకో తెలుసా? నీ ప్రార్థనలన్నిటికీ జవాబు రాబోతుంది. నీ ప్రార్థనలన్నిటికీ జవాబు రాబోతుంది. నీ కన్నిటిని తొడవబోతున్నాడు. నీవు చేసినటువంటి ప్రార్థనని దేవుడు ఆలకించాడు. విశ్వసించినటువంటి ప్రతి విశ్వాసి కూడా, ఈ వాగ్దానాన్ని నమ్మినటువంటి ప్రతి విశ్వాసి కూడా ఈ కామెంట్ సెక్షన్లో ఆమేన్ ఆమేనని తెలియజేయండి. దాన్ని స్వీకరించండి. మీరు ఆమేనని పలికినప్పుడు మీ జీవితంలో అది అవునుగాక, మీ జీవితంలో అది నెరవేరునుగాక. ప్రియదేవుని జనాంగమా, నలిగిపోయినటువంటి నీ జీవితాన్ని, చితికిపోయినటువంటి నీ జీవితాన్ని, అవమాన భరితముగా నీ అయిన వారి దగ్గరే అవమానపడేటట్లుగా చేసినటువంటి సాతాను అంధకార సమూహపు క్రియలన్నీ నీ జీవితంలో మటుమాయం కాబోతున్నాయి. నీ బిడ్డల సెటిల్మెంట్స్ కోసం నువ్వు చేసినటువంటి ప్రార్థన, నీ బిడ్డల వివాహాల నిమిత్తమై నువ్వు చేసినటువంటి ప్రార్థన, నీ కుటుంబం నిమిత్తమై, నీ భర్త నిమిత్తమై, నీ భార్య నిమిత్తమై, నీ బిడ్డల నిమిత్తమై, నీ రక్త సంబంధికుల నిమిత్తమై, నీ స్నేహితుల నిమిత్తమై, నీ వ్యాపారం నిమిత్తమై, నీ యవన జీవితము నిమిత్తమై నువ్వు చేసినటువంటి ప్రార్థన నెరవేర్పులోకి రాబోతుంది. సఫలపరచబోతున్నాడు దేవుడు ప్రతి ప్రార్థనని. జవాబును అనుగ్రహించబోతున్నాడు దేవుడు ప్రతి ప్రార్థనకి. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, నిన్ను దీవించబోతున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి చేదైనటువంటి వ్యకులమును తొలగించబోతున్నాడు. నీ ఎముకలకు ఆరోగ్యము కలుగ చేయబోతున్నాడు. నీ శరీరానికి ఆయుర ఆరోగ్యము కలుగ చేయబోతున్నాడు. నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దీవించబోతున్నాడు. దిగులు పడద్దు ప్రియ సహోదరి సహోదరుడా. నీవు అడుగుపెట్టు ప్రతి ప్రదేశంలో బ్లెస్సింగ్స్ చూడబోతున్నావు నువ్వు. ఈ 2026 ఎవరైతే దేవునికి దగ్గరగా బ్రతుకుతారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవునిని తమ దేవుడిగా స్వీకరించి ఆయనతో మమేకం అవ్వడానికి ఇష్టపడతారో, ఆయన చిత్తాన్ని గ్రహించంది ఏ పని చేయరు, ఆయన అడగందే ఏ పని చేయకుండా ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. నిజంగా 2026 ఒక బ్లెస్సింగ్ ఇయర్గా ప్రతి క్రైస్తవుడికి ఉండబోతుంది. అది ప్రతి క్రైస్తవుడు అని అంటే దేవుని మీద ఆధారపడాలి, దేవుని మీద ఆనుకోవాలి, దేవునిని అడగాలి, ఆయన అడిగి పొందుకోవాలి. నన్ను అడిగిన ప్రతి ఒక్కరు ఎవరెవరైతే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారో, వెయిటింగ్ పీరియడ్లో ఉన్నారో, మీ వెయిటింగ్ పీరియడ్ అంతా పోయింది. ఇక దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు. ఎప్పుడు దేవా, ఇంకెప్పుడు దేవా అని అడగద్దు. దేవా, నీవివ్వబో ఆశీర్వాదము నేను పొందుకోవడానికి నాకు శక్తిని దయచేయి. మనుషులు కళ్ళారా చూచినట్లుగా ఎన్ని కళ్ళైతే ఇదిగో కొంతమంది నోటితో మాట్లాడినట్టు చూపుతోనే హింసించే రకంగా ప్రయత్నం చేస్తుంటారు. వారు చూపే హృదయాన్ని కబళిస్తుంది. ఎన్ని చూపులైతే నీ హృదయాన్ని కబళించాయో, ఎన్ని చూపులైతే నీ మానసిక స్థితిని ఇబ్బంది పెట్టాయో అవన్నీ కూడా చూడబోతున్నాయి దేవుడు నిన్ను హెచ్చించగా. కాబట్టి ఈ వాక్యాన్ని విన్న ప్రియ సహోదరి సహోదరుడా, దీన్ని స్వీకరించడానికి ప్రయత్నం చేయి, దీన్ని అంగీకరించడానికి ప్రయత్నం చేయి. ఇదేదో నా సొంత మాటల్లోనే చెప్తున్నటువంటి మాటలు కాదు, పరిశుద్ధ లేఖన భాగంలో నుండి నేను మీకు రుజువు చూపించాను. ఏ గ్రంథంలో ఉంది, ఎన్నో వచనంలో ఉందో నేను మీకు చూపించాను, ఎన్నో అధ్యాయం ఎన్నో వచనంలో ఉందో నేను మీకు చూపించాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం నెరవేర్పులోకి రావాలి అంటే నువ్వు దీన్ని విశ్వసించాలి. ఈ ప్రార్థనలో ఏకీభవించు. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవించి నిన్ను గొప్ప చేసి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని ఎంతమంది బిడ్డలైతే విన్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నీవిచ్చినటువంటి ఈ వాగ్దానం నెరవేర్పులోకి వచ్చునుగాక. బిడ్డలు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నంలో కూడా సఫలీకృత కలుగునుగాక. వారు చేసినటువంటి ప్రతి ప్రార్థనకి, విజ్ఞాపనకి, యాచనకి జవాబులు దొరుకునుగాక. అయ్యా, ఈ జనవరి ప్రవణన నెల ముగియక ముందే అయ్యానైనా వారు ఆలోచించిన దానికంటే, వారు కోరుకున్న దానికంటే అత్యధికమైనటువంటి బ్లెస్సింగ్స్ బిడ్డలు పొందుకుందురుగాక. అయ్యా, ఈ దినాన్ని జన్మదినాలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు, వివాహ దినాలు జరుపుకుంటున్నటువంటి బిడ్డలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించి దీవించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ధన సమృద్ధితో నింపండి. అప్పుల బాధల చేత బాధపడుతున్నటువంటి బిడ్డలకి విడుదల కలిగించండి. వివాహ సంబంధాల నిమిత్తమై ప్రవరణ సంబంధాలు చూస్తున్నటువంటి వారికి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. ప్రభావ బిజినెస్కు ప్రయత్నం చేయాలని లేదా బిజినెస్లో లాసెస్లో ప్రవరణ బాధపడుతున్న బిడ్డలకి అయ్యానైనా నీవే బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డని ప్రభానైనా నీవు బలపరచండి, ముట్టండి, స్వస్థపరచండి. వారి గాయాలన్నింటినీ మాన్పమని ప్రార్థన చేస్తున్నాం. కోర్టు కేసుల ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి కుటుంబానికి న్యాయమైనటువంటి తీర్పును కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. చదువు నిమిత్తమైనను, ఉద్యోగ నిమిత్తమైనను, పరీక్షలకు సిద్ధపడుతున్న బిడ్డలు లేదా పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితాల్లో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. సమృద్ధితో నింపి నడిపించండి. 2026లో గర్భఫలము ప్రవణన ప్రతి బిడ్డలకి అనుగ్రహించండి, ప్రతి దంపతులకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ప్రవణన ఇదిగో దంపతులకి ప్రవణన సంతాన భాగ్యము ఉండును గాక. కొన్ని సంవత్సరం నుండి సంతానం లేక ఎన్ని కుటుంబాలు, ఎన్ని దంపతులైతే ఎంతమంది దంపతులైతే బాధపడుతున్నారో వారందరికీ ప్రవణ గర్భఫలాలు తెరవబడును గాక.
అయ్యా, నీ వాగ్దాన పుత్రులను అనుగ్రహించి కుటుంబంలో ఆశీర్వాదాన్ని నింపమని, సమస్త దీవెనలతో ఆశీర్వదించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలను నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.